సాధారణంగా రాజకీయాల్లో ఒక తంతు నడుస్తూ ఉంటుంది. ప్రత్యర్థులను ఢీకొట్టాలి అంటే ఏదో ఒకటి వాళ్ళు సృష్టించడం అనేది రాజకీయాల్లో సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. అయితే కొన్ని నీతిగా నిజాయితీగా కొన్ని ఉంటే పూర్తిగా దారి తప్పిన అంశాలు మరికొన్ని ఉంటాయి. నీతి నిజాయితీ అంశాలు వేరే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ దారి తప్పిన అంశాలే చాలా గజిబిజి చేస్తుంటుంది, సంచలనానికి అడ్రస్గా మారుతుంటుంది, అయోమయంలోకి నెట్టేసే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చి మూడున్నర నెలలు అవుతున్నాయి. సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ప్రకటించి అధికారంలోకి వచ్చే ముందు ఆహా ఓహో ఈ గొప్పలు చేస్తాం, అవన్నీ మేమే చేస్తాం అంటూ ఎన్నో రకాల హామీలు ఇచ్చి ప్రజానీకంలోకి అడుగుపెట్టిన కూటమి నేతలు వాళ్ళు చేస్తున్న పనులు చూస్తుంటే, నిజంగా బయటపడుతున్న కొన్ని ఆధారాలు చూస్తుంటే కరెక్టేనా, ఇది తప్పు కాదా అనిపిస్తుంది. నిజంగా ఎవరైనా తప్పు చేస్తే మాత్రం దాన్ని ఖండించాల్సిందే. అది అధికారంలో ఉన్న వాళ్ళైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా ఆ బాధ్యత తప్పు చేసిన వాళ్ళకు ఖచ్చితంగా వర్తిస్తుంది. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియా గడిచిన కొద్ది రెండు రోజుల నుంచి కూడా ఒక లేడీని పైకి తీసుకొచ్చారు. ఆ లేడీ బాలీవుడ్ హీరోయిన్గా చెప్పుకొస్తున్నారు. kadambari jethwani అనే ఒక మహిళ చాలా వివాదాస్పద ఇంటర్వ్యూలు, వివాదాస్పద ఒక అంశంలో ఈమె పెద్ద పాత్ర ఇప్పుడు ప్రస్తుతం పోషిస్తుంది. అసలు ఈ బడా పారిశ్రామికవేత్తలను టార్గెట్ చేస్తూ, పెద్ద రాజకీయ నేతలను టార్గెట్ చేస్తూ, బ్యూరోక్రాట్లు రాజకీయంలో గతంలో వైసీపీ నాయకులు చేశారు, ఇది చేశారు, అది చేశారు అంటూ ఇప్పుడు బాలీవుడ్కి సంబంధించిన హీరోయిన్గా చెప్పుకునే ఈ kadambari jethwani రచ్చ మామూలుగా లేదు. ఇది చాలా పీక్స్కు వెళ్ళింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియా ఇలాంటి ఐటమ్స్ కానీ ఇలాంటి కథనాలు కానీ వాళ్ళు వండి వార్చేస్తారు. దీంట్లో వాస్తవాలు ఏంటి, అసలు ఏం జరిగింది, ఎందుకు ఈమెను తెరపైకి తీసుకొచ్చారు, ఏం జరిగింది అనే విశ్లేషణలకు వాళ్ళు పోకుండా పూర్తిగా వైసీపీకి సంబంధించిన పెద్ద ప్రముఖుల పేర్లను ప్రస్తావిస్తూ, ఐఏఎస్ ఐపీఎస్లను ఇన్వాల్వ్ చేస్తూ పూర్తిగా ఇది సంచలనానికే అడ్రస్గా మార్చేశారు. వాస్తవానికి ఏంటంటే బాలీవుడ్ హీరోయిన్గా చెప్పుకునే ఈ kadambari jethwaniకి వైసీపీకి సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన కుక్కల విద్యాసాగర్ రావుకు ఈమెకు పరిచయం ఉందట. ఈ kadambari jethwaniకి అలాగే వైసీపీలో రెండు వేల పద్నాలుగులో చోటా నాయకుడు అనే చెప్పాలి ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి. వైసీపీలో రెండు వేల పద్నాలుగులో ysrcpparty Jaganmohan Reddy గారు రెండు వేల పద్నాలుగులో తనకు అవకాశం ఇచ్చారు పోటీ చేయడానికి. కానీ తాను పోటీ చేసి కూడా ఓటమి చెందిన వ్యక్తి అని చెప్పవచ్చు విద్యాసాగర్ అని. అయితే ఈ వ్యక్తికి అలాగే ఈ జత్వాని, ఈ kadambari jethwaniకి జరిగిన వాళ్ళ జరిగిన లావాదేవీలు, వాళ్ళకు ఉన్న రిలేషన్షిప్ కావచ్చు, వాళ్ళకున్న ఒక వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత యొక్క దందా ఇది పక్కన పెడితే దీనికి సంబంధించి ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు విద్యాసాగర్ రావు తనపై పెట్టిన ఒక కేసు ఆధారంగా I IAS ఐపీఎస్లు అప్పట్లో వైసీపీకి పార్టీకి సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్లు ఏకంగా ముంబైకి వెళ్ళి ఈ kadambari jethwani గారిని అలాగే ఆమె కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసి andhra pradesh విజయవాడకు తెచ్చి ఆమెను ఒక గెస్ట్ హౌస్లో పెట్టి ఆమెను చిత్రహింసలు పెట్టారని, ఆమెను బ్లాక్మెయిల్ చేశారని, ఆమెను శారీరకంగా కూడా ఆమెను హింసించారు అంటూ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ఆమె మీడియా ముందుకు వచ్చి ఆరోపణలు చేస్తున్నారు. విజయవాడకు వచ్చి ఆమె కేసులు సైతం నమోదు చేసే కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ తంతు వెనకాల ఉన్నది నిజంగా పెద్దల ఐఏఎస్ ఐపీఎస్లు ఆ స్థాయి కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి కోసం ఈ స్థాయిలోకి వాళ్ళు వెళ్ళడం ఏంటి? ఆ కుక్కల విద్యాసాగర్ రావు విద్యాసాగర్కు ఆమెకు ఉన్న పంచాయతీ పక్కన పెడితే ఆయన ఇచ్చిన ఫిర్యాదుకో లేదంటే వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత శారీరక సంబంధాలు ఉన్న నేపథ్యంలో వాళ్ళకు వాళ్ళకు గొడవలు అవుతుంటే ఆయన ఏది చేశాడో దానికి సంబంధించి వీళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఈ kadambari jethwani ముంబైకి హుటాహుటిన ఫ్లైట్లో వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకొచ్చి ఆమెను చిత్రహింసలకు గురి చేసి ఆమెను బ్లాక్మెయిల్ చేశారు అంటూ ఆమె ఒక రకరకాల ఆరోపణలు చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఆరోపణలన్నీ వెలుగు వచ్చింది ఎప్పుడయ్యా అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన వ్యక్తులు దీన్ని బయటకు లాగే కార్యక్రమాలు చేశారు. అయితే ఇదన్నిటికీ మూలకర్త ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారే అంటూ పెద్ద ఎత్తున ఇప్పుడు వైసీపీ అటాక్ ప్రారంభించింది. అసలు ఈ మాయాలేడి కదంబరి అంటూ వైసీపీ నాయకులు సాక్షి దినపత్రికలో ఈరోజు పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. పారిశ్రామికవేత్తలనే టార్గెట్గా చేస్తూ కూటమి నేతలు ఒక పక్కా స్కెచ్ రూపొందించి అటాక్ చేస్తున్నారు. అసలు ఇదంతా కూడా ఒక భారీ స్కెచ్ ప్రకారం నడుస్తుంది. అసలు ఇది కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రముఖులను, పెద్దలను, ఐఏఎస్ ఐపీఎస్లతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్ టార్గెట్ చేయాలి అన్న కసి, పట్టుదల, ఎలాగైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిందించాలి, దారుణంగా వాళ్ళ పరువు తీయాలి అన్న ఏకైక కాంక్షలతో బడా పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు, బ్యూరోక్రాట్లు అంటూ ఒక పెద్ద ఎత్తున హనీ ట్రాప్ చేస్తున్న ఈ వ్యక్తిని ఈమెను తీసుకొచ్చి ఇప్పుడు రాజకీయంలో రచ్చరచ్చ చేస్తున్నారు. బ్లాక్మెయిలింగ్ చేస్తూ భారీగా డబ్బులు గుంజేయడం, ఆమె ముందుగా ఈ హీరోయిన్గా చెప్పుకునే ఈ kadambari jethwani ఏం చేస్తుంది అంటే పెద్ద పెద్ద బడా నేతలను టార్గెట్గా చేసుకుని ఆమె డబ్బులు గుంజేసే కార్యక్రమాలు చేస్తుంది, ప్రోజరీలు చేస్తుంది, బోగస్ పత్రాలను సృష్టించడం వంటి నేరాలకు పాల్పడుతూ భారీగా ఆస్తులను కొల్లగొట్టడం ఆమె చరిత్ర అంటూ వైసీపీ ఇప్పుడు ఆమె హిస్టరీని తవ్వే ప్రయత్నం చేస్తుంది. ఈ విషయాలన్నీ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున చర్చకు దారితీశాయి. భారీగా ఆధారాలు కూడా నిర్ధారణ అయ్యాయి. ఈ మాయా లేడీ బ్లాక్మెయిలింగ్ దందాను ఆసరాగా తీసుకుని andhra pradesh లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం దుష్ట రాజకీయాలకు తెరదీసింది. బాధితులకు బాసటగా నిలవాల్సింది పోయి బాధితులనే బెదిరింపులకు గురి చేస్తూ దొరికిన వాడికి దండుకోవాలన్న వ్యూహం పన్నింది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇన్నాళ్ళు ప్రత్యర్థి పార్టీ వరకే పరిమితం చేసిన వేధింపులను తాజాగా పరిశ్రమవేత్త పారిశ్రామికవేత్తలకు వర్తింపజేశారు. ఈ పరంపరలో బడా పారిశ్రామికవేత్త అయిన సజ్జన జిందల్ను తాజాగా కేసులోకి లాగుతున్నారు. ఇందుకు ఎల్లో మీడియా ఆయన వ్యక్తిగత హననానికి పాల్పడుతూ ఊతమిస్తుంది. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో యునైటెడ్ బెవరేజెస్ పరిశ్రమను, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జిల్లాల్లో జ్యువెలరీ, కొన్ని కొన్ని పా సిమెంట్కు సంబంధించిన పరిశ్రమల యాజమాన్య అయిన సర్కార్ పెట్టుబడుల ముడుపుల కోసం బెదిరింపులకు పాల్పడ్డారు. జాతీయ రహదారి పనులు చేస్తున్న కాంట్రాక్ట్ సంస్థలను ముడుపుల కోసం తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. ఇందులో భాగంగానే పారిశ్రామికవేత్తలను టార్గెట్ చేస్తూ వాళ్ళ వ్యక్తిగత విషయాలను బయటికి తెచ్చే కార్యక్రమంలోనే ఇల్లుగో ఇలాంటి మహిళను బయటకు తెచ్చారు. ఈ మహిళ కరెక్ట్ అయిన మహిళ కాదు. ఈ మహిళ కూడా వాళ్లకు చేతులు కలిపి పూర్తిగా పెద్ద పెద్ద బడా నేతల నుంచి ఆమె డబ్బులు లాగేసుకుంటుంది. ఆమె మీద కేసులు ఉన్నాయి, ఆమెను అరెస్ట్ చేశారు ముంబైలో. అరెస్ట్ చేసిన తర్వాత ఆమె బెయిల్ మీద బయటకు వచ్చింది అంటూ అనేక అసలు విషయాలన్నీ కూడా వైసీపీ ఇప్పుడు పెద్ద ఎత్తున బయట పెడుతుంది. ఇక్కడ ఆమె క్యారెక్టర్ ఏంటి, ఆమె ఏం పనులు చేస్తుంది అనేది పక్కన పెడితే, వైసీపీకి సంబంధించిన అభ్యర్థిగా గతంలో రెండు వేల పద్నాలుగులో ఉన్న ఈ చోటా లీడర్ అయిన ఈ కుక్కల విద్యాసాగర్ రావుకు ఆమెకు ఏదైనా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా వాళ్ళకు వ్యక్తిగత రిలేషన్షిప్ అనేది ఉంది. అయితే ఆ రిలేషన్షిప్ ఉందని ఏకంగా విద్యాసాగర్ రావే అగ్రి చేశాడు. మరి ఇలా అగ్రి చేసినప్పుడు తాను పెట్టిన కేసులకు వాళ్ళిద్దరి మధ్యలో గొడవలకు ఐపీఎస్ ఐఏఎస్లు నిజంగా వెళ్ళారా? వెళ్తే ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? నిజంగా ఆమెను విజయవాడకు తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టారా లేదా? తేలాల్సింది ఇది. కానీ దీన్ని పక్కన పెట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఐఏఎస్ ఐపీఎస్లో ఈ మాదిరిగా పనులు చేశారు అంటూ పూర్తిగా దారిని మొత్తం కూడా తిప్పేసే కార్యక్రమం ఎంతవరకు ధర్మం, ఎంతవరకు కరెక్ట్ అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలకు దారితీస్తున్నారు. వాస్తవానికి ఆ ఈ లేడీని అనడం కాదు, లేదంటే విద్యాసాగర్ రావు అనే వ్యక్తిని అనడం కాదు. వాస్తవానికి ఐఏఎస్ ఐపీఎస్లు ఈ విద్యాసాగర్ రావు గారి ఆదేశాల మేరకు, లేదంటే అసలు ఆయన ఆదేశాలు ఇవ్వడానికి కూడా ఆయన వైసీపీలో పెద్ద పోస్టు కాదని వైసీపీ నాయకులే చెప్తున్నారు. అసలు విద్యాసాగర్ రావు ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో పోటీకి నిలబడ్డాడు, ఓడిపోయాడు, తాను మళ్ళీ పార్టీ ముఖం కూడా చూడలేదు. మరి అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఎందుకు లాగుతున్నారు, ఎందుకు వైసీపీ క్యాడర్ను మొత్తం దానికి అటాచ్ చేస్తూ అక్కడ లింక్ చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున రచ్చ జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా కేవలం వైసీపీ నాయకుడు గతంలో అభ్యర్థిగా నిలబడ్డాడు కాబట్టి అతని పేరును వాడుకొని వైసీపీకి సంబంధించి jagan గారిని టార్గెట్ చేయొచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని టార్గెట్ చేయొచ్చు, వీళ్ళందరినీ లాగొచ్చు అనుకోవడం కరెక్టా? ఇక్కడ రాజకీయ నేత అయిన కుక్కల విద్యాసాగర్ రావుపై వల విసిరి అనంతరం బ్లాక్మెయిలింగ్కు పాల్పడింది ఈ మహిళ అనేది ఒక ఆరోపణ. ఆయన నుంచి భారీగా డబ్బులు వసూలు చేయడమే కాకుండా దుబాయ్లో మాఫియాతో అంతం చేయిస్తానని బెదిరించిందట. విద్యాసాగర్ రావుకు చెందిన జగ్గయ్యపేటలో సర్వే నెంబర్ ఐదెకరాల భూమిని ప్రోజరీ పత్రాలతో ఆమె సొంతం చేసుకుందట. ఆ భూమిని మరొకరు విక్రయించేందుకు ఒప్పందం కుదుర్చుకోవడంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో విద్యాసాగర్కు ఈ విషయం తెలిసింది. దీంతో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుపై స్పందించిన విజయవాడ పోలీసులు చట్టానికి లోబడి విచారణ నిర్వహించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి మెజిస్ట్రేట్ నుంచి సెర్చ్ వారెంట్ తీసుకుని ముంబైకి వెళ్లారని ముంబై పోలీసులు ఉన్నతాధికారులు ముందస్తుగా సమాచారం ఇచ్చి వారి సమక్షంలోనే ఈ kadambari jethwaniని అరెస్టు చేసి అక్కడ మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. పోలీసులు సవరించిన ఆధారాలతో సంతృప్తి చెందిన ముంబై మెజిస్ట్రేట్ ఆమెను andhra pradeshకి తీసుకెళ్లేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, కాబట్టే kadambari jethwani పోలీసులు విజయవాడకు తీసుకొచ్చి అదే రోజు స్థానిక మెజిస్ట్రేట్ ఎదుట నిలబెట్టారు అంటూ కూడా వార్తలు చెప్తున్నారు. వాస్తవానికి ఇంత కథ జరిగినప్పుడు పోలీసులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ కథను ఎందుకు డిస్ప్లే చేయలేకపోయారు? ఇదంతా ఎందుకు ఆపరేషన్ సీక్రెట్లో భాగంగా జరిగింది? మెజిస్ట్రేషన్ ముందు ఇంత కథ నడిచినప్పుడు ముంబైలో ఒక నటి, అది కూడా పేరున్న నటి, హీరోయిన్ అని చెప్తున్నారు కాబట్టి మరి అలాంటి వ్యక్తి, ఆమె మహిళ ఈ రకంగా మోసం చేస్తుంది, ఈ రకంగా పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలను టార్గెట్ చేస్తూ ఆమె మోసానికి పాల్పడుతుంది కాబట్టి అని ఖచ్చితంగా ఇలాంటి కేసులు ప్రజల ముందు పెడతారు. కానీ ప్రజలకు తెలియకుండా ఈ పొద్దు దాకా ఈ వార్తలు బయటికి రాలేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఎవరో ఇదంతా తెలిసిన వాళ్ళు ఇప్పుడు కావాల్సుకొని గురి చూసి టైం చూసి వాళ్ళు బయట పెట్టడం జరిగింది. ఇదంతా కూడా అటు తిరిగి ఇటు తిరిగి వైసీపీకి బ్యాడ్ నేమ్ తేవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి. అల్టిమేట్గా వైసీపీ పెద్దల ప్రమేయంతోనే ఐఏఎస్ ఐపీఎస్లు ఈ రకంగా ఓ మహిళను చిత్రీకరిస్తారా, ఓ మహిళను ఇబ్బంది పెడతారా అంటూ ఏకంగా ఎల్లో మీడియా అందుకొని ఆకాశానికి అత్తే కార్యక్రమం చేస్తుంది. దీంట్లో జరిగింది ఏంది, జరగబోయేది ఏంది, అసలు జరగాల్సింది ఏంది అనేది పూర్తిగా పక్కన పోయి ఈ kadambari jethwaniని దారుణంగా హింసించారు. ఆ మహిళ పట్ల వైసీ వైసీపీకి సంబంధించిన రాజకీయం అండతో, రాజకీయ బలుపుతో ఈ కార్యక్రమాలు చేస్తారా అంటూ టీడీపీ అందుకోవడం జరిగింది. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. దీనికి ఆధారాలు కరెక్ట్గా వైసీపీ కూడా చెప్తుందా అంటే వీళ్ళు కూడా సరైన స్టాండ్ అయితే తీసుకోవడం లేదు. కాబట్టి ఈ కేసు అటు తిరిగి ఇటు తిరిగి ఇబ్బందికర పరిస్థితులకే వస్తుంది. ఈ విధంగా వాస్తవానికి కదంబరి అనే వ్యక్తి మహిళ కూడా చేసే కార్యక్రమాలు చాలా అన్యాయంగా, చాలా అక్రమాలు ఉన్నాయనేది వాస్తవం అయినప్పటికీ వైసీపీకి సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్లు ఎందుకు ఇంత ఉరుకుతో, ఇంత ఆవేశంతో రెచ్చిపోయి ఈ రకంగా వాళ్ళు చేశారు అనేది కూడా ఇప్పుడు ప్రశ్నకు దారితీస్తుంది. నిజంగా వాళ్ళు అదన్నీ చేశారా? దీనికి ఆన్సర్ ఇవ్వాల్సిన వ్యక్తులు ఆన్సర్ గట్టిగా ఇస్తేనే దీనికి చల్లారుతుంది. అయితే వైసీపీకి సంబంధించిన పెద్దలు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని అడుగులు ముందుకేస్తున్నారు. అసలు ఆమె ఏం చేసింది, ఆమె చట్టబద్ధంగా ఆమె ఎలాంటి కార్యక్రమం చేసింది, ఈ విద్యాసాగర్ రావు ఎవడు, ఇదంతా ఏంది అని వైసీపీకి సంబంధించి పేర్ని నాని నిన్న ప్రెస్ మీట్లో చాలా క్లియర్ క్లియర్గా ఆయన చెప్పారు. కుక్కల విద్యాసాగర్ రావు మాకు సంబంధం లేదు, ఆయన ఏదో ఒకసారి పోటీ చేసి వదిలేశాడు, ఆ తర్వాత మా పార్టీ ముఖం కూడా చూడలేదు అంటున్నారు. మరి అలాంటి వ్యక్తికి ఈ ఐఏఎస్ ఐపీఎస్ లాంటి వ్యక్తులు, పెద్ద పెద్ద వ్యక్తులు ముంబైకి వెళ్ళి ఆ స్థాయిలో సాహసం చేసి ఆమెను పట్టుకురావాల్సిన అవసరం ఏముంది? పట్టుకోవచ్చి ఇంత ఇబ్బందులు చేశారు అని ఆమె చెప్తుంది, వాస్తవమా కాదా? నిజంగా ఆమె చెప్తుంది వాస్తవం అయితే ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్లు చేసింది డెఫినెట్గా తప్పే అవుతుంది కదా. మరి ఆ తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి కదా. ఆమె తప్పు చేసింది, ఆమె క్యారెక్టర్ అనేది పక్కన పెడితే ఇక్కడ మీరేం చేశారు అనేది కూడా చాలా చర్చకు దారితీస్తుంది. ఇంకా ఆమె కిలాడియా, ఆమె దొంగతనం చేస్తుంది, ఆమె ఇంకేం చేస్తుంది అన్నది పక్కన పెడితే మన వాళ్ళు చేసింది ఏంటి అనేది కూడా ఇప్పుడు చర్చకు పెద్ద ఎత్తున దారితీస్తుంది. ఇది వాస్తవానికి ఇది అటు తిరిగి ఇటు తిరిగి వైసీపీకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలలో భాగంగానే చేస్తుంది. ఏదైనా చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ ఇలాగే ఉంటుంది. పక్కా ప్లాన్తో, పక్కా స్కెచ్తో ఆయన ఎక్కడ ఏది పట్టుకుంటే ఏం వస్తుంది అనే ప్లాన్ ప్రకారమే ఇవన్నీ జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇది అటు తిరిగి ఇటు తిరిగి కూటమిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాల్లో భాగంగా కూడా ఇరికించే కార్యక్రమం చేయొచ్చు. మరి వాస్తవాలు బయటకు వస్తేనే, దీనికి మరింత సమాచారం చేకూరిస్తేనే పర్ఫెక్ట్ ఉంటుంది తప్ప మరొకటి లేదు. ఏదేమైనప్పటికీ కూడా చేసిన విద్యాసాగర్ రావు, చేయించుకున్న ఈ మహిళ ఇద్దరు బాగానే ఉన్నారు. అనుకోని పరిస్థితుల్లో పార్టీ ఇప్పుడు ప్రస్తుతం ఓడిపోయింది కాబట్టి సామాన్యంగా విసరడం కన్నా ఇలాంటి మహిళలను అడ్డుపెట్టుకొని ఏది విసిరినా బంతి ఆ బంతికి వచ్చే వేగం మారుతుంది అనేదే టీడీపీ కూటమి వ్యూహంగా స్పష్టంగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ రాజకీయ చరిత్రలో తాను ఎప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసినా ఇదిగో ఇలాగే ఉంటాయి. తాను వేసే బంతి ఎప్పుడే కానీ ఇలాంటి దాంట్లో పక్కా ప్లాన్తోనే ఆ బంతి విసరడం జరుగుతుంది. ప్రజల ముందు పూర్తిగా డిఫెన్స్లో పడేసే కార్యక్రమంలో భాగమే ఇదంతా కూడా.